పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం M P P ex Talluru sarpanch ex Krosuru market yard ex chairman Eeda సాంబిరెడ్డిపై గుర్తు తెలియని దుండగులు దాడికి నిరసనగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో డెబ్బై ఐదు తాళ్లూరు గ్రామంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. విషయం తెలుసుకొని గ్రామస్తులు చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని అడ్డుకున్న పోలీసులు మా నాయకుడి మీద దాడి చేసిన వారిని పట్టుకోకుండా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మమ్మల్ని అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించిన గ్రామస్తులు.